BreakingNews చూద్దాం. శ్రీకాకుళం జిల్లాలో ఘోర విషాద ఘటన చోటు చేసుకుంది. కాశీబుగ్గ పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం జరిగిన తొక్కిసలాటలో తొమ్మిది మంది భక్తులు ప్రాణాలు కోల్పోయారు. ఈ దుర్ఘటనలో పలువురు తీవ్రంగా గాయపడ్డారు. ఏకాదశి పర్వదినం కావడంతో ఆలయానికి భక్తులు భారీ సంఖ్యలో అయితే తరలి రావడమే ఈ విషాదానికి కారణమైంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు, చెప్పండి.
భవానీ, శ్రీకాకుళం జిల్లాలో ఘోర విషాదం చోటుకుంది. కాశీబుగ్గ పట్టణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం తొక్కిసలాట జరిగింది. దీంతో తొమ్మిది మంది భక్తులు కూడా ప్రాణాలు కోల్పోయారు అక్కడికక్కడే. అదే దుర్ఘటనలో పలువురు తీవ్రంగా కూడా గాయపడ్డారు. ఏకాదశి పర్వదినం కావడంతో ఆలయానికి భక్తులు భారీ సంఖ్యలో రావడమే ఈ విషాదానికి కారణమైంది. అయితే ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామి దర్శించుకునేందుకు వేలాది భక్తులుగా కాశీబుగ్గ ఆలయానికి వెళ్తూ ఉంటారు. అయితే ఒక్కసారిగా రద్దీ పెరగడంతో తోపులాట జరిగింది. అది కాస్త తొక్కిసలాట కూడా దారి తీసింది. ఈ ఏం జరుగుతుందో తెలుసుకునే లోపల పలువురు భక్తులు కూడా కింద పడిపోయారు. అయితే వారి ఇద్దరు పరుగులు తీయడంతో ఒకరి మీద ఒకరు పడడంతో అక్కడ తొక్కిసలాట కూడా జరిగింది. ఇక్కడికక్కడే తొమ్మిది మంది కూడా మృతి చెందారు. ఈ విషాద ఘటనపై కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్ర దిగ్భ్రాంతి కూడా వ్యక్తం చేశారు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని వెంకటేశ్వర ఆలయంలో జరిగిన తొక్కిసలాట దిగ్భ్రాంతి గురి చేసింది. ఈ విషయం తెలుసుకున్నట్లు భక్తుల ముందు హృదయవంతంగా మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారని కూడా ఆయన పేర్కొన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ కూడా సానుభూతి కూడా వ్యక్తం చేశారు. అయితే గాయపడిన వారు వేగంగా సరైన వద్ద అందించాలని అధికారులు కూడా ఆదేశించినట్లు కూడా చంద్రబాబు స్థానికుల అధికారులు ప్రజాప్రతినిధులు వెంటనే అక్కడికి వెళ్లి కూడా అవన్నీ పరిశీలించి చర్యలు కూడా చేపట్టాలని కూడా ఆయన ఆదేశించారు. అయితే ప్రస్తుతం ఘటన
అయితే మధు, మీరు చెప్తున్నట్లు సీఎం ఆదేశించారు, కానీ గుడిలో అంటే ఐదు వేల మంది పట్టే ప్లేస్ లో ఇరవై ఐదు వేల మంది రావడం అంటే మామూలు విషయం కాదు. ఈ స్థాయిలో భక్తులు ఇంత భారీగా ఎందుకు హాజరయ్యారు అంటే సరైన ఏర్పాట్లు చేయకపోవడంతోనే ఈ ఘటన జరిగిందని చెప్పైతే విమర్శలు వస్తున్నాయి. మంత్రులు కూడా దీనిపైన అసహనం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఏకాదశి సందర్భం ఒక్కసారిగా మామూలుగా వస్తుంటారు. అయితే ఈసారి ఎక్కువ ఏకాదశి సందర్భం వెంకటేశ్వర స్వామి దర్శించుకునేందుకు ఈసారి వేలాదిగా భక్తులు కూడా కాశీబుగ్గ ఆలయాన్ని కూడా పోటెత్తారు. అయితే ఒక్కసారిగా రావడంతో అక్కడ క్యూ లైన్ లో ఒకసారిగా తెరడంతో ఒకరి మీద ఒకరు పరిగెత్తడంతో కింద పడవడంతో వారు తొక్కేసినట్టు కూడా జరిగింది. అయితే అక్కడ ఉండే టెంపుల్ ఏదో ఏ టెంపుల్ ఉండే ఈవో గారు అధికారులు కూడా సరిగా చేయడం వల్ల భక్తులు కూడా అసహనం చేస్తున్నారు. అక్కడ మంత్రి వాళ్ళు కూడా అసహనం చేస్తున్నారు. ఇంత జనం వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు మీరు చూసుకొని కూడా అక్కడ టీడీపీ ఈవోలు కానీ వాళ్ళు కానీ చూసి కూడా ఎలా జరిగిందని తోగులా జరగకుండా క్యూ లైన్లు కూడా ఇంకా భారీగా పెంచాలని కూడా ఆరా కూడా తీస్తున్నారు. అయితే మొత్తం మీద చంద్రబాబు కూడా సీరియస్ అయ్యారు. అయితే మంత్రులు కూడా బృందం అక్కడ పంపించాడు. అక్కడ ఏం జరిగింది ఏమో కూడా విచారణ కూడా చేపట్టారు. మొత్తం కూడా విచారణ చేసానికి చెప్పాలని కూడా ముఖ్యమంత్రి కూడా ఆదేశించారు భవాని.
అయితే మధు, అంటే ఉదయం నుంచి ఎట్లా అంటే వార్తలు అసలు పది మంది చనిపోయారు, పదకొండు మంది చనిపోయారని చెప్తున్నారు. ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశాలు ఉందని చెప్పి చెప్తున్నారు. భక్తులతో ఎవరన్నా మాట్లాడారా? అసలు అక్కడ భక్తులు కూడా ఏం చెప్తున్నారు దానికి సంబంధించి?
ఇప్పటికే పోలీసులు కూడా అక్కడ చేరుకున్నారు. అంటే యంత్రాంగం కూడా అక్కడ చేరుకుంది. ఏం తక్కువ ఇంకా ఎంతమంది జరిగారు, కొందరు హాస్పిటల్ కూడా తరలించారు. ఇంకా ఎవరైనా ఉన్నారు అన్ని కోణాల్లో కూడా అక్కడ పరిశీలి పర్యవేక్షిస్తున్నారు. అయితే మొత్తం మీద అధికారులు అయితే అక్కడ అప్రమత్తమైంది. అక్కడికి వెళ్ళారు. కొందరు తొక్కిసలాటలో చిన్న పిల్లలు ఇంకెవరైనా ఉన్నారా, ముసలి వాళ్ళు కూడా ఎవరైనా ఉన్నారా, వాళ్ళకి ఏం పరిస్థితిని కూడా ఆరాధిస్తున్నారు. అయితే క్యూలో ఇప్పటికే తొమ్మిది మంది చనిపోయినారు సమాచారం ఉంది. ఇంకా కూడా చనిపోయినారని కూడా మనకు సమాచారం వస్తుంది. ఎంతమంది చనిపోయారో మనకి ఇంకా పూర్తి వివరాలు కూడా అందలేదు. అయితే మొత్తం మీద అధికార యంత్రం కూడా అక్కడ అప్రమత్తమైంది. ఇలా కొందరు క్షతగాత్రులను కూడా ఆఫీసర్ కూడా తరలించారు. హాస్పిటల్ కూడా తగిన ట్రీట్మెంట్ కూడా ఇవ్వాలని కూడా ఇప్పటికే ప్రభుత్వం కూడా ఆదేశించింది. ఇంకో ఆదేశించింది. ఇంకేం జరిగిన కోణంలో కూడా అక్కడ దర్యాప్తు జరుగుతుంది భవాని.
అయితే ప్రస్తుత పరిస్థితి అక్కడ ఎలా ఉందని అనుకోవచ్చు మధు?
ఇప్పుడు వరకు అయితే ఇప్పుడు కీళ్ళు భక్తులు కూడా అన్ని క్లియర్ చేశారు. అయితే ఇప్పుడు ఉండే టెంపుల్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర కూడా ఎక్కువ ప్రశాంతంగా కూడా ఉంది. అదే భక్తులు కూడా ఇప్పుడు అంతా క్లియర్ చేశారు. కొంచెం ఖాళీ ప్లేస్ కూడా ఏర్పడింది. హాస్పిటల్ కొందరు తీసుకెళ్లారు వన్ నాట్ ఎయిట్ లో వాళ్ళకి ఏం జరిగింది అని కూడా అక్కడ హాస్పిటల్ కూడా ఇప్పటికిప్పుడు అక్కడ ఉండే స్థానిక ఎమ్మెల్యేలు కానీ అధికారులు కూడా చేరుకుంటున్నారు. వాళ్ళకి మెరుగైన శిక్ష అందించాలని కూడా డాక్టర్లు కూడా ఆదేశించారు. ఏం జరిగింది అక్కడ మాకు తెలియాల్సింది Bhavani.
Right, thank you Madhu. ఇక ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వేలాదిగా భక్తులు కాశీబుగ్గ ఆలయానికి పోటెత్తారు. ఒక్కసారిగా రద్దీ పెరగడంతోనే తోపులాట జరిగి అది కాస్త తొక్కిసలాటకు దారితీసింది. ఏం జరుగుతుందనో తెలుసుకునే లోపే ఈ ఘటన చోటు చేసుకుంది. వారి యొక్క భక్తులందరూ కింద పడిపోయారు. వారిపై నుంచి ఇతరులు పరుగులు తీయడంతో ఊపిరాడక కొందరు అక్కడికక్కడే మృతి చెందారు. విషాద ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేశారు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలోని వెంకటేశ్వర ఆలయంలో జరిగిన తొక్కిసలాట దిగ్భ్రాంతికి గురి చేసిన విషయం తెలిసిందే. ఈ విషాద ఘటనలో భక్తులు మృతి చెందడం హృదయ విదారకమనే చెప్పాలి. మృతుల కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానంటూ కూడా అధికారులు పేర్కొన్నారు. గాయపడ్డ వారికి మెరుగైన వైద్యం అందించాలని సూచించారు అధికారులు. చంద్రబాబు వివరాలు తెలిపారు. స్థానిక అధికారులు, ప్రజాప్రతినిధులు వెంటనే ఘటనా స్థలానికి వెళ్లి సహాయక చర్యలు పర్యవేక్షించాలని తెలిపారు. ప్రస్తుతం ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. క్షతగాత్రులను సమీప ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని చెప్ చెప్తున్నారు. అయితే తొక్కిసలాట ఘటనపై సీఎం అయితే తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆలయంలో ఎక్కువ సంఖ్యలో భక్తులు అంటే ఐదు వేల మంది ఉండాల్సిన వాళ్ళు ఇరవై ఐదు వేల మంది రావడం అంటే మామూలు విషయం కాదు. అధికారులు అక్కడ సరైన వసతులు కల్పించలేదని చెప్పి అధికారులు కూడా మండిపడుతున్నారు. కనీసం మంత్రులకు కూడా ఇన్ఫార్మ్ చేయలేదని చెప్పి చెప్తున్నారు. అయితే ప్రైవేటు గుడి అని చెప్తున్నారు, నిర్వాహకుల వైఫల్యమే అని చెప్పి చెప్తున్నారు. భక్తులు సుమారు పది మంది అయితే దుర్మరణం చెందారు. మిగిలిన క్షతగాత్రులకు సరైన చికిత్స అందించే విధంగా చేస్తున్నారు. ప్రస్తుతం కొంతమంది అయితే కుటుంబ సభ్యులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. గుళ్ళో సరైన సౌకర్యాలు కల్పించకపోవడం వల్లే ఈ ఘటన ఏర్పడిందని చెప్పి అందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మంత్రులు అచ్చెన్నాయుడు తదితర అధికారులు కూడా అక్కడికి చేరుకున్నట్లయితే తెలుస్తుంది. ఇంత నిర్లక్ష్యంగా ఉండడంపై గుడి యాజమాన్యంపై చర్య తీసుకోవాలా అని కూడా మండిపడుతున్నారు. అక్కడ స్థానికులు కూడా తీవ్ర స్థాయిలోనే మండిపడుతున్న పరిస్థితి. ఇది శ్రీకాకుళం జిల్లాలో ఘోర విషాదం జరిగిందనే చెప్పాలి.
శ్రీకాకుళం జిల్లాలో ఘోర విషాదం చోటు చేసుకుంది. కాశీబుగ్గ పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శనివారం జరిగిన తొక్కిసలాటలో తొమ్మిది మంది భక్తులు ప్రాణాలు కోల్పోయారు. ఈ దుర్ఘటనలో పలువురు తీవ్రంగా గాయపడ్డారు. ఇద్దరు మహిళల పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఏకాదశి ఏకాదశి పర్వదినం కావడంతో ఆలయానికి భక్తులు అధిక భారీ సంఖ్యలో అక్కడికి రావడమే ఈ విషాదానికి కారణమైంది. ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వేలాదిగా భక్తులు కాశీబుగ్గ ఆలయానికి పోటెత్తారు. ఒక్కసారిగా రద్దీ పెరగడంతో తోపులాట జరిగింది. అది కాస్త తొక్కిసలాటకు దారితీసింది. ఏం జరుగుతుందనే తెలుసుకునే లోపే పలువురు భక్తులు కింద పడిపోయారు. వారిపై నుంచి ఇతరులు పరుగులు తీయడంతో ఊపిరాడక కొందరు అక్కడికక్కడే మృతి చెందారు. ఈ విషాద ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.